హైదరాబాద్లో త్వరలో ఏర్పడబోయే కృత్రిమ బీచ్. తెలంగాణ ప్రభుత్వం రూపాయలు 225 కోట్లతో కృత్రిమ బీచ్ ప్రాజెక్టును ఆమోదించింది. మొత్తం విస్తీర్ణం 35 ఎకరాలు. ప్రాజెక్ట్ స్థలం కొత్వాలగూడ ఔటర్ రింగ్ రోడ్ సమీపం. 2025 డిసెంబర్లో నిర్మాణం ప్రారంభం కానుంది. బీచ్ తీరం కోసం ప్రత్యేకంగా మ్యాన్మేడ్ ఇసుక వాడబడుతుంది. మ్యాన్మేడ్ సరస్సు కూడా ఏర్పాటు చేయబడుతుంది. వేవ్ పూల్లు సదుపాయం అందుబాటులో ఉంటుంది. పిల్లలు మరియు కుటుంబాల కోసం ఫ్లై జోన్లు, అడ్వెంచర్ స్పోర్ట్స్ ఏర్పాట్లు. సందర్శకుల కోసం సైక్లింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయబడతాయి. ఫుడ్ కోర్టులు, థియేటర్లు కూడా ఉండనున్నాయి. రాత్రి వేళల్లో అందంగా కనబడేలా డెకరేటివ్ ఫౌంటైన్స్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్ట్ ఎకో ఫ్రెండ్లీ విధానాలతో రూపుదిద్దుకోనుంది. పర్యాటకులను ఆకర్షించడానికి అంతర్జాతీయ స్థాయి ఫెసిలిటీస్ కలిగి ఉంటుంది. ఈ project Telangana State Tourism Development Corporation ఆధ్వర్యంలో జరుగుతుంది. హైదరాబాద్ను గ్లోబల్ టూరిజం హబ్గా తీర్చిదిద్దడం.